సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. అనేక మంది మహాత్ములు షిరిడికి వచ్చారు, వచ్చేవారు, వస్తూనే ఉండేవారు. ఇంతమంది షిరిడీకి వచ్చి బాబా మహాత్ముడు అని చెప్పినప్పటికి కూడా ఎంతమంది బాబా తను గుర్తించగలిగారు? ఆ షిరిడీకి మహాత్ముడు షిరిడీకి వస్తే షిరిడీ ప్రజలు ఆ మహాత్ముడి దగ్గరికి వెళ్తున్నారు, ఆ మహాత్ముడేమో బాబా దగ్గరికి వస్తున్నాడు. అప్పటికి కానీ తెలియలే బాబా యొక్క దివ్యత్వం. మన ఇంట్లో వాళ్ళు చెప్తే మనం వినం కదా, పక్కింటి వాళ్ళ పొరుగింటి వాళ్ళు చెప్తే మనం విన్నట్టుగానే. పొరుగింటి పుల్ల కదా రుచి. అలా ఆయన గంగగిరి బాబా అని ఒక మహాత్ముడు వచ్చాడు. ఆయన ఏ సాంప్రదాయం? వైష్ణవ సాంప్రదాయం అనుకున్నాం. మరి బాబా గారికి ఆయన రావడానికి అవసరం ఏమిటి? షిరిడీకి వచ్చాడు, ఆయన పని ఆయన చూసుకుని పోవచ్చు కదా. ఏదో సత్సంగానికి వచ్చాడు అనుకున్న ఊరికి వచ్చాడు, ఆయన పనికి పోవచ్చు కదా. అయితే ప్రతి సంవత్సరము ఆయన పంట భజన చేయించేవాడు. ఏదో ఒక ఊళ్ళో వచ్చేది భజన చేయించుకుంటుండేది. ఇంత భజన చేసినప్పటికి కూడా ఆయన రుద్రాక్షను కూడా పూజించేవాడు. ఇక్కడ వైష్ణవ సాంప్రదాయం పండరినాథుడు, ఈ రుద్రాక్షను పూజించేవాడు. అంటే ఏంటి, సాంప్రదాయంలో కూడా వైరుధ్యం లేదురా నాయన. వాళ్ళు చెప్తూనే ఉన్నారండి, కానీ మనమే మన స్వార్థం కోసంగా దాన్ని విడగొట్టుకుంటున్నాం. ఇప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎలా ఉంటాడు ఆయన? శివుడి యొక్క అవతారం. మరి గోవిందనామాలు ఏం చెప్పన్నాడు? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎందుకన్నా మనం ఆయనేమో శివుడి అవతారం అంటే ఆయన గోవిందనామాలు చెప్పనే. అది విశ్వనాథం కూడా వస్తుంది కదండి. పార్వతీదేవి అడిగినప్పుడు ఈయన నామాలు చెప్పకపోతే చెప్పవాలని పరిస్థితి ఏమిటి? ఎవరు పార్వతి శివుడిని అడిగింది. ఈయన నామాలు చెప్పకపోతే నా నామాలు చెప్పచ్చని చెప్పచ్చు కదా ఆయన. ఆయన ఏం చెప్పాడు? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రామ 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 అంటే వెయ్యి వెయ్యి నామాలు పలికినట్టురా, ఏ నా నామాన్ని చెప్పచ్చా చెప్పచ్చు శివుడు. మరి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు వైష్ణవ సాంప్రదాయము, శివ సాంప్రదాయము పైకి లేకపోయినా మనసులో మాత్రం కొట్టలాడుతున్నాయి జనాలు.
మనకు అటువంటి విపత్తు రాకూడదని బాబా అవతరణ. మనసులో కూడా ద్వేషించకూడదు. మీరు ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మీ సంస్కారాన్ని అనుసరించి. నేను వచ్చి మేము పూజించే దేవుని పూజించి ఆచరించమని చెప్పడం ఎంతవరకు సబబుగా ఉంటుంది? నాదే కరెక్ట్ ఎట్ అవుతుంది? నా దేవుడు చెప్పేది ఒకటే, మీ దేవుడు చెప్పేది ఒకటే. ఒకటైనప్పుడు ఇంకా వేరే వేరే ఎలా అవుతుంది? రూపం వేరు. మీరు తినేది లడ్డు, నేను తినేది జాంగ్రీ. అది పసుపు, ఇది ఎరుపు, రంగుల మార్పు, రుచిలో మార్పు ఉందా? అది తీయదనం, ఇది తీయదనమే. లడ్డు ఏమైనా చేదుగా ఉంటుందా? జాంగ్రీ ఊరుగా ఉంటుందా? ఉండదు. అనేటప్పుడు నేను జాంగ్రీ తినని చెప్పడం ఏంటి, మీరు లడ్డు తినమని చెప్పడం ఏంటి? ఇతడు పండ్రి మీద భజన చేపిస్తున్నాడు గంగగిరి బాబా, ఊరువాడ కూడా. కానీ రుద్రాక్షను పవిత్రంగా పూజించేవాడు. అంటే ఏంటి? అన్నింటి పట్ల నువ్వు సమభావం కలిగి ఉండు, మత సామరస్యాన్ని పెంచుకో, పొందుపరుచుకో అని చెప్పడం ఇది ఒక ఉద్దేశం. అయినప్పటికీ ఇతడు గొప్ప జ్ఞానం రాశాడు. ఇతడు ఎంత జ్ఞాన గంగగిరి బాబా షిరిడీకి వచ్చి వాళ్ళ సత్సంగం చెప్పి అలా చూసేటప్పటికీ బాబా కుండలో నీరు తీసుకుంటూ వస్తున్నాడు. తీసుకొచ్చి మసీదుకు పోతున్నాడు, ప్రవేశిస్తున్నాడు. ఆయన చూస్తాను ఇష్టాన్ని అయ్యాడు. వంట అంతకుముందు మేము మాట్లాడుకోలే, అలా మాట్లాడుకోలే. చూశాడు స్టన్ అయ్యాడు. చూస్తే అన్నాడు, ఈ పేడ కుప్పకి ఎంత వజ్రం లభించింది అన్నాడు. ఏం కనబడింది బాబాలో? బాబాలో వేషధారణ ఏమైనా ఉందా? ఒక అంగి ఉంది, తల గుడ్డు ఉంది, బుద్ధి అనుకోండి ఉంది. అది చూస్తేనే ఇది గొప్ప జ్ఞాన సంపూర్ణ ఎలా చెప్తున్నాడు అంటే, షిరిడీ ప్రజలకి ఈ గంగా చెప్తున్నారు, మీరంత పిచ్చివాళ్ళు, ఈ పేడకు ఎంత వజ్రం లభించింది, మీరు ఎక్కడెక్కడికో మహాత్ముల కోసం మీరు పరిగిస్తున్నారే, నక్షత్రాల మీద మహాత్ములు అంటే ఈయన సూర్యుడు లాంటి వాడు. మినుగురు అనుకుంటుంది, బా నేనే కాంతి ఇస్తున్నాను, ఇది నక్షత్రాలు వస్తుంది. నక్షత్రాలు అనుకుంటుంది, అబ్బా నేనే కాంతిని ఇస్తాను అనేసి. ఇంట్లో చంద్రుడు వస్తాడు, బా నేనే వెలుగుస్తాను అనుకుంటున్నాడు, సూర్యుడు వస్తాడు. ఇవన్నీ పోయాయి, చంద్రుడు పోయింది, నక్షత్రాలు పోయింది, మినుగురు పోయింది. అటువంటి మహాత్ముడు బాబా. మీరు ఆ నక్షత్రాల వెలుగు కోసంగా, మినుగు వెలుగు కోసంగా, ఆ చంద్రుడి కోసం ఎందుకు పరిగిస్తున్నారు మీరు? మీ ఇంట్లో సూర్యుని పెట్టుకొని అంటే బాబా ఎంతటి వాడు, మనం ఇప్పుడు బలాన్ని ఇచ్చుకోవడం. బాబా ఇప్పుడు ఎంతటి వాడు? ఇప్పుడు బాబా శక్తి ఎట్లా ఎంత ఉంది?
ఇట్లా మనం చూసుకోండి, అంటే బాబా ఎంత గొప్పవాడు, అనేక మంది మహాత్ములు చెప్తున్నారు ఆయన సాక్షాత్తు భగవత్స్వరూపుడని. ఇప్పుడు దాసగణు కూడా వాళ్ళ గురువుగా ఒక గురువుగారిని ఆశ్రయించాడు. ఆ గురువు మంత్రం చెప్పాడు ఇస్లాంపురేకర్ అతనికి. అతడు చెప్పాడు బాబా గొప్ప మహాత్ముడని. ఆయన చెప్పినప్పటికి కూడా బాబా యొక్క పాదతీర్థాన్ని గంగాజలం వస్తే నెత్తి చల్లుకున్నాడు, కానీ నోట్లు తీసుకోలేదు కదా. ఇప్పుడు మాస్టర్ గారు వచ్చారు, బాబా అంత దీవిస్తారు ఇప్పుడు లేడని చెప్పారు. ఆయన ఊరు వాడ ప్రచారం చేశాడు, ప్రమాణాలతో నిరూపించాడు. అటువంటప్పుడు మన యొక్క ధ్యేయము ధ్యానము ఎలా ఉండాలి, ఇట్లా మనం అన్ని కోణాల నుంచి మనం చూసుకుంటూ రావాలండి. వెంటనే చెప్తున్నాడు, మీరు సూర్యుడు లాంటి మహాత్ముని వదులుకోవద్దు. ఇంకో చెప్తున్నాడు, ఒక మణిపూసలోని కొనికి పూస లాంటి వాడు బాబా. మణిపూస ఉంది అంటే జపమాల అనుకుందాం, జపమాల కింద మన చిన్న పూస ఉంటుంది కదా, ఆ కొనికి పూస వంటి వారు. ఎందుకు ఆ కొస పోల్చారు ఇక్కడ? నువ్వు జపం చేస్తూ ఉంటావు, అది వస్తే కానీ గమ్యం చేరవు, లెక్కకి పొరపాటు అయిపోతాయి కదా. నువ్వు ఎన్ని సాధన చేసినప్పుడు కూడా ఆ కొలిగి పూసకు రావాలి, ఆ తెప్పించేసాను లెక్క తప్పిపోతుంది. అర్థమని భావిస్తున్నాం. ఎంత పెద్ద మాలకి ఆధారం మీద ఆ కొలిగి పూసిస్తే ఒక లెక్క. నువ్వు ఎన్ని సాధనలు తిరిగినా కూడా వచ్చినప్పటికి కూడా ఆయన సన్నిధికి వస్తే అది పరిపూర్ణమవుతుంది. 108 లెక్క పెడుతున్నావు, 108 లెక్క పెట్టిన తర్వాత చివరికి వస్తే కదా ఒక లెక్క తీరేట్టు అవుతుంది. నువ్వు సాధన చేసుకుంటూ పోతున్నావు, తిరిగి తిరిగి మళ్ళీ ఆడికి వస్తే మధ్యలో ఆగిపోయినా రాలిపోతావు, లెక్క పూర్తి కాదు కదా, నీ సాధన పూర్తి కాదు. కాబట్టి కొడికి పూసే వంటి వారు అంటే అక్కడకు చేరితే తప్ప పూర్ణస్థితి రాదు. అటువంటి ఆయన సాయిబాబా. కాబట్టి వారిని మీరు అలక్ష్యం చేయవద్దు. అలక్ష్యం చేయవద్దు అంటే మర్చిపోవద్దు. ఇంకోటి, ఆయన ఏందిలే అనే భావన ఉంచుకోవద్దు. అలక్ష్యం అంటే నిర్లక్ష్యం చేయవద్దు అని అర్థం. ఆ ఏదాన్ని చెప్పేది ఇప్పుడు చెప్పే మాటే కదా, అంత ఉండే ఆయన కదా, ఆయన మాత్రం నిర్లక్ష్యం చేస్తే నష్టపోయేది మీరే. అందుకని అలక్ష్యం చేయవద్దు అంటే నిర్లక్ష్యం చేయబాకండి, ఏందోలే అని మాత్రం అనుకోవద్దు. ఆయన శక్తి మీకు అర్థం కాల, మీకు అవగాహన కాల. ఆయన మామూలు ఫకీర్ అనుకుంటున్నారు, మామూలు సాధువు అనుకుంటున్నారు. కాదు, ఆ ఫకీర్ సాధువులు ఉన్న దైవత్వాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు అని ఆ గంగగిరి బాబా చెప్పాడు. వెంటనే బాబా వెనకనే వచ్చాడు గంగగిరి బాబా.
కొండలు మోసాడు, నీళ్ళు పెట్టాడు, చూశాడు, వీడికి మాట చెప్పాడు. బాబా వెనకనే వచ్చాడు. ఇక్కడ అతను చూసి బాబా కూడా ఎంత సంతోషించాడట. అంటే వాడిని బాబా సంతోషండి ఎందుకంటే మహాత్ముల కలయిక ఆంతరికంగా ఒకటే, రూపాలు వేరు అంతే. అబ్బా మనవాడు వచ్చాడు, మన భావాలు కలిగి వచ్చినవాడు, మన ఆలోచన కలిగిన వాడు వచ్చినాడు. వస్తే సంతోషమా, వేరే ఆలోచన వస్తే మన సంతోషమా? మన భావాలకు విరుద్ధంగా ఇంట్లో వచ్చాడు అనుకోండి, మనకి ఎలా ఉంటుంది? మన భావాలు తగ్గడు వచ్చాడు అనుకోండి, వారితో మాట్లాడాలనిపిస్తుంది, వారితో ఉండాలనిపిస్తుంది, వారు చెప్పేది వినాలనిపిస్తుంటుంది. ఎందుకని? ఇద్దరు భావాలు ఒకటే కాబట్టి. ఇక్కడ గంగగిరి బాబా వచ్చేటప్పటికి ఏముంది, ఇద్దరు భావాలు ఒకటైపోయింది. అదే సంతోషపడ్డాడు. పరమ పవిత్రమైన ఈ రెండు మహానదుల వలె, పవిత్రమైన రెండు మహానదులు గంగా యమున వలె వీళ్ళిద్దరు హృదయాలు కలుసుకున్నాయి, ఆనందంతో కలుసుకున్నాయి. గంగా యమున కలిస్తే ఎలా ఉంటుందో, రెండు నదులు కలిస్తే ఎలా ఉంటుందో, అలా వీళ్ళు రెండు హృదయాలు కూడా కలుసుకునే ఆనందంగా ఉన్నారు. ఈ ఒక దీపం ఇంక రెండు దీపాలు కలిస్తే కాంతి ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? ఆనందం ఉంటుందా ఉండదా? అది దీపం వెలుగుతుంది బ్రహ్మాండంగా, ఈ దీపం బ్రహ్మాండంగా వెలుగుతుంది. ఈ రెండు దీపాలు కలిసింది. సపరేట్ సపరేట్గా ఉన్నప్పుడు కొద్దిగా వెలుగు ఉంది, రెండు కలిసినప్పటికీ ఎక్కువ వెలుగు వచ్చింది. అది ఆనందంతో ఉన్నాయి మన హృదయాలు కూడా. ఇట్లా మనం లౌకికంగా కనిపించే వస్తువులతోనే మనం అన్వయం చేసుకుంటే చాలండి, మన సాధన ధన్యమవుతుంది. వెంటనే బాబా పెద్దగా నవ్వాడు. పెద్దగా నవ్వుతే ఉన్నాడు, ఒక మాట అన్నాడు, దేవాలయం ఈ మసీదుకి వచ్చింది అన్నాడు. దేవాలయం ఈ మసీదుకి వచ్చింది. దేవాలయము మసీదు అటు తేడా, బాహ్యంగా తేడా. దేవాలయం గంగగిరి బాబా, మసీదు సాయిబాబా. అంటే ఈ దేవాలయం ఏంటంటే మత సామరస్యాల కోసం ఇక్కడికి వచ్చింది. అంటే అతనికి మత సంకుచితం లేదు, అందుకు బాబా కారణం. నేను వైష్ణవుని, వైష్ణవాన్ని అనే భావం లేదు. అందుకని వచ్చినప్పటికీ దేవాలయం మసీదుకి వచ్చింది. అందుకే దేహమే దేవాలయం దేహంతో కూడా ఈ దేవాలయం ఈ మసీదుకి వచ్చింది. మనిద్దరము ఒకే కుటుంబానికి చెందిన వారము. బాబా ఇప్పుడు మాట్లాడి, మనిద్దరము ఒకే కుటుంబానికి చెందినవారు. నువ్వు డాక్టరు, నేను ఇంజనీర్ అంతే. నువ్వు డాక్టరు, నేను ఇంజనీర్ అంతే. ఒక తల్లి బిడ్డలమే, ఒక తండ్రి దగ్గర పెరిగిన వాళ్ళమే మనం.
స్కూల్లో భారతదేశం నా మాతృభూమి, భారతీయుల సహోదరులు అని చెప్పడం కాదు, ఆచరణలో ఎంత మాత్రం ఉంటున్నాము, చెప్పిస్తున్నాము, కానీ చెప్పిస్తున్న మనం ఎంత మాత్రం ఉన్నాము అనేది ఆలోచించు. ఎందుకంటే బాబా సత్సంగాలు కూడా చూశానండి. సత్సంగాలు చేస్తుండే కూడా ఒక హరిజనుడి ఇంటికి వెళ్ళాం సత్సంగానికి అనుకున్నాం, వాళ్ళని ప్రసాదం తినలే ఒకరు. అది చెప్పకుండా నేను ఉపవాసం ఉన్నాను, ఈరోజు ఉపవాసం చెప్పేశారు అని పై మాత్రం వీళ్ళు మనం వాళ్ళు చేసింది ఏంటి అంటే సాయి సభ ఉన్న వాళ్ళు కూడా అలా ఉన్నారండి. అంటే కళ చూశాక చెప్తున్నాం అంతే. ఆ ప్రయత్నం మనం పడకూడదు. ఒకే కుటుంబానికి చెందిన వారు అంటున్నాడు బాబా ఇక్కడ. దాని అర్థం ఏంటి మనం అర్థం చేసుకోవాలి కదండి. అంటూ ఎంతో కాలంగా మనం కలిసి ఉంటున్నాం. ఇద్దరు ఒకే భావం, ఇద్దరు కలిసే ఉంటున్నాం. ప్రజలు సన్మార్గంలో పెట్టమని భగవంతుడు మన ఇద్దరిని పంపాడు. బాగా ఇల్లు కట్టుకోమని బేల్దాన్ని పంపించాడు, ప్లంబర్ని పంపించాడు, ఎలక్ట్రీషియన్ పంపించాడు. ముగ్గురు కలిసి ఏం చేస్తారా? ఇల్లు కట్టాలా, ఇంటి కాదు అవసరం చూడాలా. అలాగే ఈ ప్రజలు ఉద్ధరించడం కోసంగా సన్మార్గంలో పెట్టమని మన ఇద్దరిని పంపాడు. కానీ ఈ రోజుల్లో ప్రజలు కించిత్తు కూడా పరివర్తన చెందరని తెలుస్తుంది. పరివర్తన చెందాలని ఎవరికీ ఆరాటం లేదు అని వాపోతున్నారు వీళ్ళు. మారాలి అనే ఆలోచన లేదు. ఉంటే సమాజం ఎందుకు ఇలా ఉంటుందండి? ఎవరికి సత్యం తెలియదు, ఎవరికి ధర్మం తెలియదు, ఏది మంచి తెలియదు, ఏది కీడు తెలియదు. మరి తెలుగు ఎందుకు ఇలా ఉంటుంది? మరి కృతయుగం నుంచి అనేక మంది భగవంతుడే అనేక అవతారాలు ఎత్తాడు, అప్పటికి మారలే. ఆ భగవంతుడు మన మానవ రూపంలో అవతరించాడు, అప్పటికి మనం మారడం లేదు. లేకపోతే ఇంతమంది మహాత్ములు ఎందుకు వస్తున్నారండి? వాళ్ళ తపన ఏదో ఒక రూపం ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో మనం అవతరించి ఆ కనీసం ఆ ప్రాంతం వల్ల ఉద్ధరిస్తాం మనము. కానీ వీళ్ళు మాత్రం మార్పు చెందడం లేదు. అందరూ క్షుద్రమైన విలాసంలో చిందులేస్తున్నారు మైమరిపోచి. మనమేమో హరి మనకేం చేయాలంటే పాలు పెట్టి వాళ్ళు పాత్ర పట్టున్నాడు. వాళ్ళు పని కావాలంటే మళ్ళీ ఇదో పని పెడుతున్నాడు. మనం చిందులేస్తున్నా చెప్తున్నాడు, రే వాళ్ళు చిందులు మీరు నాయన, నువ్వు వాళ్ళకి సముదాయించి లాలించి బుజ్జగించి ఈ పాలు వాళ్ళకి సమర్పించిన ఆయన, నువ్వు సహనంగా ఉండు, ఓర్మి కలిగి ఉండు, విసుక్కోబాక ఈ కార్యం చెయ్యి అని చెప్పాడు. కాబట్టి భరద్వాజ మహర్షి గారు తన శరీరం కూడా పట్టించుకోకుండా ఊరు వాడ పాలు పంచాడు.
గ్రంథ రూపంలో కావచ్చు, వాక్ రూపంలో కావచ్చు. ఎందుకని బాబా చెప్పాడు, బాబా చెప్పి ఈయన విన్నాడు, బాబాకే వాడు హరి చెప్పాడని చెప్పాడు, బాబా చెప్పాడు మాస్టర్ గారు విన్నాడు, మాస్టర్ గారు చేసిన పని అది. కానీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళంతా నన్ను చూచి పాలకుండపై ఆలోచిస్తున్నారు, ఎప్పుడు చెప్పిస్తుంది ఇదే కదా అని. వాడు తాగడు, ఇంకొకటి తాగలేడు. సత్సంగం వాడు వాడు, ఇంకొకటి పోనీయడు. ఎందుకు ఆడిపోతే ఇంత సత్తా మనం చేయగలుగుతామా, మనం చేయగలిగితే పోయి వినాలా అని అనుకోండి, నేను పోతాను మళ్ళా, నిజమే కదా, మనం చేయగల పోయి వినడం ఎందుకు అని ఆలోచన వచ్చేస్తుంది కదండి. అందుకోసం రాళ్ళు రువ్వడం, ఇదే పని పాటల, రోజు గుడికి పోయినా, రోజు సత్సంగమేనా. సత్సంగం అనేది పాలకొండ, గుడి అనేది పాలకొండ. ఆ పోకుండా నివారిస్తున్నారు. తాచెట్ట పోతే మనమంతా చెడుపుతుందనే సామెతలాగా. కొందరు వికటంగా నవ్వుతున్నారు. వికటంగా నవ్వుతూ వాడు చెప్పేది ఏం చెప్తాను చూడండి, బాబు నాకు పూడాడు అని చెప్పడం మొదలు పెడుతున్నాడు. అంటే నేనే దేవుణ్ణి, ఆడకడికి పరిగెత్తారు మీరు, నా దగ్గర రండి, నా కాలు కడగండి, మీరు ఇది చేయి పెడతాను, మీరు పునీతులు అయిపోతారు. ఇది ఈజీ కదా, డబ్బులు ఆయన కాళ్ళ కడపోయడమ్మా. సాధన అంటే చాలా కష్టం కదా. వాళ్ళు ఆ ముసుగులో ఉన్నారన్నమాట. దాన్ని మనం నమ్ముతున్నాం, పరిగెడుతున్నాం. ఇంతగా బాబా చేత సత్యం చదివారంటారు, సాయిరాం చదివినా అంటున్నారు, మరి పూర్వకాలకి వాటికి పరిగిస్తున్నారు, జోష్యం కోసం పరిగిస్తున్నారు. ఎంతవరకు సబబు అంటే ఇది పనికి ఈ చేయలేదు వాళ్ళు చేస్తారని అర్థం, అంతే కదా. అప్పుడు ఇది పట్ల ఏం అవగాహన ఉంది నీకు అని ప్రశ్న చేసుకోమంటున్నాడు ఇక్కడ. అంటూ ప్రజల చేత ఈతకలు తాగిస్తున్నాడు. ఈతకల నిద్రపోస్తుంది అన్నమాట. వాళ్ళు లేవలేదు, ఇంకా మెలక ఉన్నాడు మనం పోయడమే, మెలక కూడా పోయడమే, ఎదుటి వాడు ఆలోచన లేకుండా చేయడమే నేటి గురువుల యొక్క పరిస్థితి. వాడు లేచాడు అనుకో, మన మాట వినడు వాడు. అందుకు మనం పడుకోబెట్టడు, జోకడతా ఉన్నాడు, ఇట్లే ఉండరా, నా సేవ చేసుకుంటూ ఉండు, నా కాళ్ళకాడే ఉండు. నిద్రపోతడం అంటే బాహ్య నిద్ర కాదు, ఆలోచన లేని స్థితి తెప్పించడం నిద్రపుచ్చడం అంటే.
వాడు ఆలోచించాడు, ఆయన ఏదో చేస్తుంటాడు అంతే. కాబట్టి అటువంటి జరుగుతున్నది. కొద్దిమంది మాత్రం నా దగ్గర పాలు తీసుకుంటున్నారు, కానీ వారిని మిగతా వాడు పిచ్చివాడు అంటున్నారు. పరిహిమానవాడ, ఎందుకు అంత కష్టాలు ఊబిలో పడతావు నువ్వు? దేవుడు దండం పెడితే కష్టాలు వస్తాయి, తెలియదు నీకా? మళ్ళా దేవుడు దెయ్యమంట అడిపోయి దేవుడు నమస్కారం పెడతారా? ఇంత జరిగినప్పుడు కూడా ఏంది పారాయణలు, ఏంది సత్సంగా నీకు? గుడి ఏమైనా ఉపయోగం నీకేమన్నా? అది కొంతమంది పాలు తీసుకుంటున్నారు, వారిని వీళ్ళేమంటున్నారు, చెడగొడుతున్నారు, పిచ్చి వాళ్ళు అంటున్నారు. మనం అమృతం ఇవ్వకపోతే ప్రజల బలాన్ని విషం అడుగుతున్నారు. విషయం అంటే వాళ్ళ ప్రేమ ఏది కోరుకుంటున్నారు వాళ్ళు. అంటే క్షణక ఆ సమయాన్ని జరగాలి, అది విషం. అమృతం అనేది శాశ్వతం. నేను సంతృప్తి వాళ్ళు కోరుకుంటున్నాం మనం, వాళ్ళు అసంతృప్తి కోరుకుంటున్నారు. మనం కోరుకునే అంతే. మనం కోరుకున్న వస్తువులన్నీ కూడా ఏది శాశ్వతం? వాళ్ళు శాశ్వతమైన ఇవ్వాలనుకుంటున్నారు. వాళ్ళు మనకి ఏది శ్రేయస్కరం అది ఇవ్వాలనుకుంటున్నారు. మనం ప్రియమైనది కోరుకుంటున్నాం. ఇది చెప్తే అర్థమవుతుంది. వాళ్ళకి ఏది మంచో అది చేయాలని కోరుకుంటుంటే మనం ఏమో మనకి ఇష్టమైనది నాకు చేయమని కోరుకుంటున్నాం. అది వాళ్ళు బాధపడుతున్నారు పాపం. అంటూ కొందరు పాలు తీసుకుని కూడా వేదాంత విచారంలో చిక్కి పిచ్చివారు అవుతున్నారు. ఇది నా కొడుకు లెక్క ఇది. అందుకనే మంచి మాటలు విన్నా తీసుకొని దానికి వక్రమైన మాటలు మనం చెప్తున్నా నాకు అనుకూలంగా. అంటే అంటే ఆయనకి చేసి ఆయన చెప్పింది ఒకటి, నేను 10 చెప్తానంటున్నా,
కల్పించుకో.
అది నా సొంతంగా అనుకుంటున్నా, సొంతంగా చెప్తున్నా. ఆయన చెప్పాడు చెప్పను మనం, నేను తీసుకుంది ఆయనది, చెప్పేది చెప్పేటప్పుడు నాది చెప్తున్నా. సొమ్ము ఆయనది, సోకు వీడిది. పాలు తీసుకున్నప్పుడు కొంత వేదాంతలో దిగి వాళ్ళు పిచ్చివాడిపోతున్నారు. ఎప్పుడు నేను నాదనుకున్నాను అనుకోండి, వాడు తిరిగిపోతే లెక్కే. అటా అంటే తిరిగిపోతుంటే ఏముంది, ఎక్కడ పోతాడో వాడికే తెలియదు, ఎందుకు పోతాడో వాడికే తెలియదు, అలాగే ఎందుకు పుట్టామో వీడికే తెలియదు, ఏదో పుట్టామంటే ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాము అనే భావంలో వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారు సత్యం పట్ల విశ్వాసము గౌరవం కూడా కోల్పోతున్నారు, అసత్యాన్ని అనుసరిస్తున్నారు.
ఇప్పుడు సత్యం అంటే సత్సంగం. నీకు విశ్వాసం లేకపోతే పోయింది, కనీసం గౌరవం ఉంచారు మీద. వాళ్ళు పోతున్నారు పోనీ, నువ్వు వెళ్ళవద్దు అని ఇక్కడ వీళ్ళు వారిపోతున్నప్పుడు అసత్యాన్ని ఆచరిస్తున్నారు అని బాబా చెప్పాడండి. వెంటనే గంగగిరి బాబా, ఈ నా అనుభవం కూడా నాకు కూడా అట్లే జరుగుతూ ఉంది, నేను మంచి చెప్తాను పోతా అంటే వాళ్ళు చెడే కావాలనుకుంటున్నారు, ఆ మంచికి దూరం అవుతున్నారు, కాబట్టి వాళ్ళు నన్నే మోసం చేస్తున్నారు. గంగగిరి బాబా అంటున్నాడు, నేనే మంచి అప్పుడు పోయినా, వాళ్ళు తీసుకోకపోయా, తీసుకున్న మోసం చేస్తున్నట్టు అర్థం ఏంటి? అని సొమ్ము తీసుకున్నాను కాదు, నమ్మినట్టు నటిస్తున్నారు, అది మోసం అంటే. అర్థం మోసం చేసిన అర్థం ఏంటంటే, వాళ్ళు నా అనుభవం కూడా ఇదే, నేను భక్తి బోధించబోతే వాళ్ళు తిరిగి నన్నే మోసం చేస్తున్నారు అంటే తీసుకున్నట్టుగా నటిస్తున్నారు, మోసమే కదండి, నటన నాకు తెలియదా అని. కాబట్టి నేను ప్రయత్నం మానుకుంటున్నాను, నేను చేయను, నా వల్ల కాదు అని అన్నాడు. ఎవరు? గంగగిరి బాబా. ఎందుకు వాళ్ళు చెప్పేది వినకపోయా, వాళ్ళు విన్నట్టుగా నటిస్తుండే, చెప్పే ప్రయోజనం అని మానుకుంటున్నాను అన్నాడు. అప్పుడు గంగేరు చేతులు పట్టుకున్నాడు బాబా, చేతులు గట్టిగా పెట్టుకొని చూడు ఎంత తపన పడుతున్నాడు ఆయన. పోయేవారు పోతారు, వినేవాడు నిలుస్తాడు. శుద్ధమైన మనసుతో మన దగ్గరికి వచ్చిన వారికి మనము చిత్తశుద్ధితో తరించేందుకు మనం సాయం చేద్దాం. ఈ పదాలు చూడండి, తరింపజేస్తాను చెప్పలే, వాడిని ఉద్దేశాలు చెప్పలే, మనం సాయం చేద్దాం అంతే, మన డ్యూటీ అది. వాడు సాయం అందుకు పుచ్చుకుంటాడా పుచ్చుకొని, పుచ్చుకు వదులుకుంటాడా నీకు సంబంధం లే, పని మాత్రం ఆపకూడదు. నీ ప్రయత్నం చేసుకుంటూ ఉండాల్సిందే. పుచ్చుకుంటే బాగుపడతాడు, పుచ్చుకోకపోతే నష్టపోతాడు. అని పోయేవాడు పోతాడు, వినేవాడు వింటాడు అని నువ్వు మాత్రం ఆ పని ఆపకనైనా అని చేతులు పట్టుకున్నాడంట బాబా. అందుకని కోహినూరు వజ్రమయ్యాడు, కొడుకు పూసయ్యాడు, లేకపోతే ఎలా అవుతాడు? అదేవిధంగా వరద మాస్టర్ కూడా, మాస్టర్ గారు ఒకరు ఇదే ప్రశ్న వేశారు. మాస్టర్ గారు మీరు సత్సంగాలు చెప్తున్నారు, ఎంతమంది వింటున్నారు? ఎవరు వినలేదన్నారు, ఎవరు వినలేదన్నారు. అంటే ఎందుకు మాస్టర్ ఇంత శ్రమ పడేది మీకు అంటే, నాకు వేరే పని చేత కాక అన్నాడు. అర్థమైందా కాదా?
అని చెప్పేవాడు. ఇక్కడ వింటున్నారా ఎవరైనా? ఎందుకు ఇది శ్రమపడింది మీరు, ఎందుకు ఇంత బాధ మీకు? హ్యాపీ ఇంట్లో కూర్చొని అమ్మగారి పిల్లలతో హ్యాపీగా ఉండవచ్చు కదా అంటే, వేరే పని నాకు చేత కాక, ఇంకా వేరే పని చేత కాదు, చెప్పుకుంటా పోతా ఉంటా అని మాస్టర్ గారు అన్నారు. బాబా ఏమని అన్నాడు, మాస్టర్ గారు అన్నాడు. అందుకని సాయి మాస్టర్ అయ్యాడు. అయితే సాయం చేద్దాం, చేతి నువ్వు పుచ్చుకుంటే పుచ్చుకొని, చెయ్యి ఇవ్వడం మాత్రం మానద్దు అని చెప్పాడు. అప్పుడు గంగయ్య వెళ్ళిపోయాడు. సాయినాథుడు వచ్చి ఆసనంపై కూర్చున్నాడట. ఇది కూడా రాయాలా మాస్టర్ గారు? వెళ్ళిపోయాడు, అయి పురుష పెట్టించారు కదా. సాయినాథుడు ఆసనంపై కూర్చున్నాడు. ఆయన వెళ్ళిపోయాడు, ఈయన ఆసనం మీద కూర్చున్నాడు. అంటే ఆ భావం మీద స్థిరత్వంతో అలాగే ఉన్నాడు అని మనం అన్వయించుకోవాలండి. పదన సాయినాథుడు తమ ఆసనంపై కూర్చున్నాడు. అసలు ఎందుకు ఈ రాయాలి పదం మాస్టర్ గారు? ఎందుకు రాసి ఉంటాడు అసలు? చాలా ఆలోచన పరండి మాస్టర్ గారు. సాయినాథుడు తమ ఆసనం మీద, నా ఆసనం కాదు, తమ ఆసనంపై కూర్చున్నాడు. తమ అంటే అంత, అంటే ఆ భావం మీదే, ఆ ధ్యేయం మీదే, ఆ జ్ఞానం మీదే ఆయన అలాగే కూర్చున్నాడు. మనం చేయవలసిన విధి కూడా అదే, మన కర్తవ్యం కూడా అదే. చెప్పుకుంటూ పోవడమే. వినేవాడు వింటాడు, విన్నాడు పోతాడు, నీకు సంబంధం లే. నువ్వు చేయవలసిన కర్తవ్యం ఏదో అది చేసుకుంటూ పోతాడమే. నువ్వు చేసుకునేది నీకే. అందుకే ధర్మం ఎవరి కోసం? ధర్మం చేసి మన కోసమే. వాడు ధర్మంగా లేదు, నీకే సంబంధం. నువ్వు ధర్మంగా ఉండవా లేదా అది చూసుకో. నిరుడు చేసే తండ్రిని గౌరవించాలి అన్నాడు అనుకోండి, మా తండ్రి చెడ్డవాడండి, ఎట్ట గౌరవించేది అంటాడు బిడ్డ. నీకు దానికి సంబంధం లే. నీ తండ్రి చెడ్డవాడనేమను, తాగుబోతామని ఏమనవాడిని, నీ తండ్రిని గౌరవించడం నీ కర్తవ్యం. మీ తండ్రిని ఆ ఊరు మనిషి నీకు సంబంధం లే, నువ్వు గౌరవిస్తున్నావు అంతే. అది తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అదేనండి. నువ్వు ఏదైనా పెట్టుకోండి, ఎదుటి వాడి గురించితో ధర్మం మనకు సంబంధం లేదు. ధర్మం మనం నిర్వర్తించడానికి మన ధర్మం. అందుకని సాయినాథుడు తమ ఆసనంపై కూర్చున్నాడు.
కాబట్టి మనము కూర్చోవడానికి ప్రయత్నం చేస్తాం, చేస్తూనే ఉంటాం ప్రయత్నం. కూర్చోమని కూర్చో, మీరు కాదండి నేను. నాకు అప్పుడు తలంపులు వస్తూ ఉంటాయి, ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉంటుందా, కట్ చేసుకోవాలి. ఏం చేస్తాము, ఎన్ని బలహీనతలు బయటపడ్డాయి ఈరోజు. ఈ బలహీనత సవరించుకుంటూ ఆ సాయినాథ్ మస్తు మార్గంలో మనమందరం ప్రయాణం సాగిద్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. దేవదత్త.